హాయ్ పడిశెట్టి గారు, మీరు చేశారా? శేషు చేసా శేషు గారు, మీరు చేశారా అన్నాడు శివనాగ. హాయ్ పడిశెట్టి గారు, చేసా మీరు చేశారా? హాయ్ శివ అంటున్నారు వరలక్ష్మి. శివగారు ఏం కర్రీ అంటుంది కామేశ్వరి. హాయ్ వరలక్ష్మి గారు అంటున్నారు శివనాగ. నేను ఇప్పుడే చేసా శివనాగ అంటున్నారు శేషు గారు. ఆంటీ గారు నమస్తే అమ్మా అన్నారు ఈశ్వర్ కుమార్. హలో అమ్మా Eshwar, thank you thank you నాన్న లైవ్కి వచ్చినందుకు. ఫోన్ చేసావా? Thank you అమ్మా. గోంగూర పచ్చడి, ఏయ్ నాదే ఆ కూర, మాది, నాకు శివ అంట. నేను పచ్చడి చేయలేదు, ఎండ్రీలు వేసి వండుకున్నాను. గోంగూర పచ్చడిలో రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చళ్ళలో వేసుకోకూడదమ్మా, కూరలో వేసుకోవాలి. ఏమో మరి మేము కూరలో వేసుకుంటాం, పచ్చళ్ళలో వేయం. శివగారు అంటున్నారు కామేశ్వరి. ఇంకా కొంచెం ఉంది, పచ్చడి చేస్తా తర్వాత. ఇవాళ కూర. శివగారు సూపర్ అంట, తీసుకోండి వరలక్ష్మి గారు, మొత్తం మీకే. మే నెలలోనండి, ఇంకా నేను ఏప్రిల్ అనుకున్నా కానీ మే నెలలో. శేషు గారు అవునా ధనా గారు అంటున్నారు. అవునండి, ఇంకో తమ్ముడు పెట్టారు గ్రూప్, గ్రూప్ కాదు కానీ నాకు పెట్టారు. మే నెల ఎంతకైనా పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు. మళ్ళీ చెప్తానులేండి, జరిగేటప్పుడు తెలుస్తుంది కదా, మైకులు పెడతారు. అమ్మ మీరు గ్రేట్ అమ్మా, ఈ ఏజ్లో కూడా యూట్యూబ్లో కష్టపడుతున్నారు, అప్రిషియేట్ చెయ్యాలమ్మా. Thank you అమ్మా. ఏదో ఒకటి చెయ్యాలి కదా నాన్న, ఖాళీ కూర్చుంటే మనిషికి ఏదో అంటారు కదా రావుగోపాలరావు గారు, ఏదో అలా చిన్న ప్రయత్నం అంతే అమ్మా, ఏముంది. ఎస్ సార్, thank you అమ్మా లైవ్కి వచ్చినందుకు. స్వామి నమస్తే అంటుంది. హాయ్ కామేశ్వర్ గారు, భోజనం చేశారా అంటున్నారు శేషు గారు. ఏముందమ్మా, మనమే ఇంకా మనకన్నా ఇంకా పెద్ద పెద్దోళ్ళు ఇంకా చక్కగా చేస్తున్నారు, మనం ఇంకా చాలా ఎక్కడో ఉన్నాం అబ్బా. వాళ్ళని చూసి నేర్చుకోవాలి నిజంగా. అభిలాష వచ్చింది. Hi Abhilasha, welcome welcome Abhilasha. అవును, గోంగూర ఉడకబెట్టి చేస్తారు కదా, తాలింపు వేస్తారు దాంట్లో, బాగుంటుంది. అదే వండాను నేను ఇప్పుడు ఎండ్రీలు వేసి. చేసా శేషు గారు అంటున్నారు కామేశ్వరి. కే ఖాన్ గారు వచ్చారు నలభై మూడు. పొగడకండి, సాయంత్రం భోజనం మిగులుతుంది తను. నన్ను పొగిడితే నేను అన్నం తినండి బాబు, మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాలి. అమ్మ నన్ను చూసా, అయ్యో రామ్మా నాకేం తెలదమ్మా. కేసన్ గారు హాయ్. పొగిడితే నిజమే ఆకలేదు, ఇంకా అదే ఆలోచించుకుంటా కూర్చుంటా. శేషు గారు రాత్రి నెల్లూరు లక్ష్మి సిస్టర్ నా లైవ్లో చాలా పాటలు పాడారండి, చాలా బాగా పాడారు. స్ట్రీమ్ యార్డ్ పెట్టుకున్నాం, మీరు ఒక్కరోజు కూడా రాలేదు, ఎందుకనో ఇంకా కుదరలేదు. ఒక్కరోజు వచ్చి ఒక పాట పాడండి.
పెరుగన్నం కట్టు సాయంత్రం. నాకా నాకా ఏం కాదు. కామేశ్వరి కేసన్ గారు హాయ్ అన్నారు. హాయ్ అంటుంది. హాయ్ కాదు హాయ్. ట్రై చేస్తున్నారు, మీకు ఏం తెలియదు అమ్మ. లైవ్ ఆప్షన్ గురించి కూడా వెన్నెల గారు చెప్పారు నాకు. వెన్నెల గారు చెప్పారా లైవ్ ఆప్షన్ గురించా? నాకు నేనే నేర్చుకున్నానమ్మా. లైవ్లు అప్పుడు తక్కువ, నేను స్టార్ట్ చేసినప్పుడు పెద్ద లైవ్లు లేవు, ఎక్కడో అక్కడక్కడ చేసేవారు అనమాట. నాకు నేనే ఎలా పెట్టాలో నేర్చుకుని లైవ్ పెట్టా. ఆ తర్వాత అందరూ వచ్చేవారు. తర్వాత తర్వాత ఇంకా అందరూ పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. వచ్చి ఏమో నేనైతే ఎవరినో చూసి నేను చేస్తే ఏం పోయిందని పెట్టేశాను అంతే. నాకు కావాలి పచ్చడి అండి అంటుంది కామేశ్వరి. ధన సిస్టర్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు Ratna sister. Ratna sister good afternoon. భోంచేశారా? చేసుకో వండుకో అంతే అంటున్నాడు శివనాగ. సతీష్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు రత్న సిస్టర్. హాయ్ రత్నమ్మ అంటున్నాడు సతీష్. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు రత్న సిస్టర్. తిన్నారా సిస్టర్ అంటున్నారు. తిన్నానండి, మీరు తిన్నారా? అంటే చేసుకుంటాంలా పెద్ద చేసుకుంటాంలే పెద్ద, నువ్వు పెట్టకపోతే ఏం పోయింది అంటుంది. శేషు తమ్ముడు హాయ్ బంగారు తమ్ముడు అంటున్నారు. ఏరి శేషు గారు వెళ్ళిపోయినట్టున్నారండి. లేదు సిస్టర్ చేయాలి. ఏం కర్రీ చేశారు? ఉన్నారు ఉన్నారు. హాయ్ నా బంగారు రత్నక్క అంటున్నారు. అబ్బో బంగారు తమ్ముడు బంగారు రత్నక్కనా, సూపర్ అండి బాబా. హాయ్ అండి బాబు, పేరు మర్చిపోయాను, కొండలరావు గారు.